Welcome to Suman T V. నేను vibhawi kiran. మనం తాజ్ మహల్ గురించి తెలుసుకుందాం. తాజ్ మహల్ ప్రియమైన భార్య జ్ఞాపకార్థం నిర్మించిన సుందర మందిరం. తెల్లని పాలరాతితో ఎనభై తొమ్మిది మీటర్ల ఎత్తైన సౌందర్య మందిరం తాజ్ మహల్. ఉత్తర భారతదేశంలో నేటి ఉత్తరప్రదేశ్ ఆగ్రా నగరంలో నిర్మించబడింది తాజ్ మహల్. భారతీయ యాత్రికులను, ప్రపంచ యాత్రికులని సమూహపరిచే భవంతి. ఒక పెద్ద గోపురము, చిన్న చిన్న గోపురాలు ఆకాశపు టంచులను తాకినట్లు అనిపించే ఈ గోపురాలలో యాత్రికులను స్త్రీ సౌందర్యాన్ని దర్శిస్తాయి. దాని శిల్పకళ నైపుణ్యము కంటే దాని వెనుక గల చరిత్ర యాత్రికులని, ముఖ్యంగా భారతీయుల్ని మంత్రముగ్ధులు చేస్తుంది. అది మొఘల్ చక్రవర్తి షాజహాన్, అతని భార్య ముంతాజ్ అనబడే అర్జుమంద్ బాను బేగంల కథ. షాజహాన్ యువరాజుగా ఉండగానే పదిహేనేళ్ల ప్రాయంలో ఉన్న ఒక సైన్యాధికారి కుమార్తెను వివాహమాడాడు. షాజహాన్ మొఘల్ చక్రవర్తిలో గొప్ప ప్రసిద్ధుడే అయినా అక్బర్ మనవడే కాక అతడి వారసత్వము పుణికిపుచ్చుకున్న కళా పిపాసి. ఈయన మొఘల్ సామ్రాజ్యాన్ని పదిహేను వందల ఇరవై ఎనిమిది నుండి పదహారు వందల యాభై తొమ్మిది వరకు పరిపాలించాడు. ముంతాజ్ ఒక్కొక్కసారి ఆయన ఆసనం పక్క ఆసీనురాలు అవటమే కాక ఆయనతో పయనిస్తూ ప్రభుత్వ కార్యాలయాలకు సలహాలు ఇచ్చేది. ఆమెకు పద్నాలుగు మంది సంతానము. పద్నాలుగవ ప్రసవ సమయంలో ఆమె మరణించింది. మరి ఇస్లాం సాంప్రదాయం ప్రకారము ప్రసవ సమయంలో మరణించిన స్త్రీ త్యాగానికి ప్రతీక. ఆమె మరణము అతనిని కుంగతీసింది. నల్లని ఆయన శరీరము పసుపు రంగుగా మారిపోయింది. ఆమె మరణానంతరము రెండు సంవత్సరములు రాజ్యములో జాతీయ విచార దినాలుగా ప్రకటించారు. విందులలో పాల్గొనకుండా, సంగీతానికి దూరంగా ఉండటమే కాకుండా రాజు అలంకరించుకునే ఆభరణాలను త్యజించారు. ఆయన తన విచారానికి చిహ్నంగా ఒక తాజ్ మహల్ నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేసి ఎందరో శిల్పులని, కళాకారులని, అందమైన రాతగారులను పిలిపించారు. పర్షియా, టర్కీ మసీదు నగరమైన సమర్కండ్ నుండి రాపించి మసీదులను పోలిన మందిర నిర్మాణానికి అంకురార్పణ చేశారు. నాలుగు రకాల ఖనిజాలను ఈ భవంతికి వాడారు. ఒక కళాకారుడు భవంతి లోపలి భాగాన్ని, మరి ఒక కళాకారుడు భవంతి ద్వారాన్ని రూపకల్పన చేయగా ఆ కట్టడాన్ని ఇరవై వేల మంది కూలీలు ఇరవై రెండేళ్లు కష్టించి పూర్తి చేశారు. ఆ భవనము చుట్టూ ఒక ఉద్యానవనము పెంచబడింది. కొలనులు, కాల్వలతో పద్దెనిమిది హెక్టార్ల స్థలములను భవంతులకు మకుటముగా నిలిచిన ఈ తాజ్మహల్ హిందూ ఇస్లామిక్ కళారూపాల సామిళితముగా పదహారు పదిహేడు శతాబ్దాల మధ్య నిర్మించబడింది. ప్రస్తుతము భారతీయ సాంస్కృతిక జాతీయ సంపదగా నిలిచి ఉంది. ఇంతటి గొప్ప కట్టడానికి కారకుడైన షాజహాన్ మాత్రము విషాద మరణము చెందాడు. ఈ కట్టడము పూర్తయిన సంవత్సరము లోపే అతడి కుమారుడు ఔరంగజేబ్ ఇతడిని కారాగారంలో బంధించి తన సింహాసనము అధిష్ఠించాడు. ఆ కారాగారము నుండి కనిపించే తాజ్మహల్ని చూసుకుంటూ ఎనిమిది సంవత్సరములు అక్కడే మరణించాడు. షాజహాన్ ఆయన పతనానికి మరో కారణము ఈ నిర్మాణ దశలో రాజ్యపాలనపై దృష్టి మరల్చకపోవటమే కాక ఖజానా కూడా ఖాళీ అయిపోయింది. పరిపాలన అస్తవ్యస్తము కావడంతో ఔరంగజేబు దీన్ని అవకాశంగా తీసుకుని తండ్రిని తప్పించి తాను సింహాసనము అధిష్ఠించాడు. అయితే ఈ తాజ్ మహల్ నిర్మాణం వలన షాజహాన్ అతడి ముద్దుల భార్య చరిత్రలో మిగిలిపోవడమే కాక ఒక చిహ్నము ప్రసాదించి భారతీయ యాత్రికులకే కాక ప్రపంచ యాత్రికుల దృష్టిలో వారిద్దరూ చిరస్మరణీయ వ్యక్తులుగా మిగిలిపోయారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.